నారాయణపేట జిల్లా కోస్గి మండలం చంద్రవంచ గ్రామంలో బలవన్మరణం చెందిన నవవధువు శ్రీలత కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పరామర్శించారు. ఆయన బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే రాకతో మృతురాలి తల్లిదండ్రులు దుఃఖం ఆపుకోలేక బోర్న విలపించారు. కన్నీటి పర్యంతమై జరిగిన దారుణాన్ని మాజీ ఎమ్మెల్యేకి వివరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మీడియా సమావేశంలో మాట్లాడుతూ నవవధువు శ్రీలత బలవన్మరణం అత్యంత బాధాకరమన్నారు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు అండ చూసుకుని ప్రేమ పేరుతో ఆ నేత డ్రైవర్ నిందితుడు శ్రీశైలం పలువురు అమ్మాయిలను వేధించి బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నట్లు తెలిసిందని మాజీ ఎమ్మెల్యే చెప్పారు. పెళ్లైన 2 రోజులకే నవవధుకు నిందితుడు ఫోన్లు చేసి మానసికంగా హింసించి వేధించడం వల్లే ఆమె చనిపోయిందని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు. నవవధు మృతికి కారణమైన నిందితుడిపై, అతడి వెనుకున్న కాంగ్రెస్ నాయకుడిపై హత్య కేసు నమోదు చేయాలని రాష్ట్ర డీజీపీని, జిల్లా ఎస్పీని మీడియా ముఖంగా డిమాండ్ చేశారు. లేకపోతే తెలంగాణ రాష్ట్ర భారాస ముఖ్య నేతలతో డీజీపీ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. సీమను తలపించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సోదరుడు తిరుపతి రెడ్డి అండ చూసుకుని కోస్గి మరియు మద్దూరు మండలాల్లో కాంగ్రెస్ నాయకులు రెచ్చిపోతున్నారని మాజీ ఎమ్మెల్యే మండిపడ్డారు. కొడంగల్ నియోజకవర్గ ప్రజల ఓట్లతో ముఖ్యమంత్రి అయి వారిపైనే తప్పుడు కేసులు నమోదు చేస్తూ భూకబ్జాలకు, దౌర్జన్యాలకు సీఎం రేవంత్ రెడ్డి పాల్పడుతున్నాడని తీవ్రంగా ఆరోపిస్తూ ఆపకపోతే భారాస ఆధ్వర్యంలో ఊరూరా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి హెచ్చరించారు. స్థానిక ఎస్ఐ కాంగ్రెస్ కార్యకర్తలా వ్యవహరిస్తున్నాడని తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో సాయిలు, వెంకట నరసింహులు, కోనేరు సాయప్ప, పోసెప్ప, సోమనాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఏమో నాకు ఒక పాటని మా తమ్ముడని వద్దు కానా అని, ఈ పిల్లాడు కూడా వద్దని, ఏమో నాకు ఒక పోదాం పారంటానని పోతే బండ్లు తీసుకో. ఇక పోయినాక ఆడికి పోయినాక అతన్ని సర్పంచ్ సాబ్ ఏమో ఇక ఇట్లా ఇట్లా అంటనే మాతని అంటున్నాడు, బాబాయ్ బాబాయ్ అంటనే మీ అమ్మ అంటది, ఇక తోలుకపోయిన అంటేనే మళ్ళీ అంటారు. ఈ సర్పంచ్ సాబ్ ఏమో తలకాయ ఊపుతున్నాడు, వీళ్ళేమో ఈ అమ్మనేమో బాబాయ్ అంటున్నది. ఇక వాళ్ళకే వండుకోక మళ్ళీ తోలుకపోయినా కూడా మా కష్టం ఉండట్టుండదు. ఆ బాబాయికి ఎరక, సర్పంచ్ సాబ్కి ఎరక, నేనైతే తోలుకపోను సార్. ఓనేమి ఏమంటలేరు, ఓనిది ఏం తప్పు లేదంట, ఓని ముడ్డేంటనే పెట్టుకున్నారు. అంతా మా అమ్మాయి ఇచ్చింది కదా, కంప్లైంట్ ఇచ్చింది కదా, ఈ అమ్మనే కంప్లైంట్ ఇచ్చింది, ఈ అమ్మనే వేసింది, ఈ
అసలు మూడు తప్పులు చేసినా కానీ వాని ఎంబడి పెట్టుకొని
ముగ్గురు అమ్మాయిలు సార్, ముగ్గురు అమ్మాయిలతో ఆడుకున్నాడు వాడు.
అమ్మని ఉడుకోక మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
వాడు ఇంతకుముందు ముగ్గురు చేసిండన్న వాడు అట్లే
ఎవరికన్నా చేసుకోక ఏమన్నా చేసుకోక మాకు అవసరం లేదు సార్ అంట నేను చెప్తే
ముగ్గురుతోటి ఆడుకున్నాడు.
ఎస్పీతో మాట్లాడతా, సీరియస్ కేసు అయ్యేటట్టు చేస్తా.
చెప్పి
లోపల జైలు కావాలి, జైలు అయితే తప్పకుండా అందరితో చెప్పిస్తా.
జైలు కావాలి, వాడు జైలు కావాలి, ఇంటి అంతా జైలు కావాలి,
మీరు అందరి మీద కంప్లైంట్ ఇవ్వండి.
అందరితోటి జైలు కావాలి.
అవసరమైతే డీజీపీ ఇస్తా, ఎస్పీకి ఇస్తా.
ఇయ్యి
వాళ్ళు ముఖ్యమంత్రి దౌర్జన్యం చూసుకొని చేస్తారు, చేయని వాళ్ళు.
వీళ్ళు ఎట్లన్నా చేస్తారు, మేము అదే దౌర్జన్యం అయింది.
లేదు, ఇలా ఊళ్ళో రఘు అంట ఎవరో ఒక.
సార్ ఇంతవరకు 5.
కుటుంబాన్ని, శ్రీలత కుటుంబాన్ని ఆదుకోవాలి. కుటుంబానికి ప్రభుత్వము అండగా ఉండి ఆ 25 లక్షల రూపాయల కుటుంబానికి పరిహారం కింద అందజేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులతో జరిగింది కాబట్టి, కాంగ్రెస్ నాయకున్న డ్రైవర్తో జరిగింది కాబట్టి దానికి బాధ్యత వహించి ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఆయన అండదండ చూసుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున భూదందాలు చేస్తూ ఉన్నారు. పక్కనున్న భూమి ఒక ఎకరా భూమి ఉంటే పేదవాళ్ళ భూములు గుంజుకుంటున్నారు. ఇల్లు పక్కకి ఇల్లు ఉంటే బెదిరించి ఆ ఇల్లు స్థలం గుంజుకుంటున్నారు. ఇట్లాంటి దౌర్జన్యాలు కొడంగల్లో పెరిగిపోయినాయి. కోస్గిలో రాయలసీమలో ఉన్న ఫ్యాక్షన్ ఇక్కడ కోస్గిలో స్టార్ట్ అయింది. మరి ముఖ్యమంత్రి గారు అండ చూసుకొని చేస్తే మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నారు అంటే, మీరు ముఖ్యమంత్రి అయిందే దౌర్జన్యం చేయమని చెప్పారా? మీరు అందరూ సమానంగా చూడాలి కదా. నేను గెలిపించి ముఖ్యమంత్రి చేసి కదా కొడంగల్ ప్రజలంతా రైతులందరూ కలిసి ముఖ్యమంత్రి చేస్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు, భూ కబ్జాలు, కేసులు పెట్టియడం, పోలీసులతో భయపెట్టియడం. ఇక ఇక్కడ ఉన్న కోస్గి ఎస్ఐ అయితే కాంగ్రెస్ నాయకుడు ఎక్కువ పనిచేస్తూ ఉన్నాడు. మరి కాంగ్రెస్ నాయకుడు అయితే మరి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి ఇంట్లో పోయి పని చేసుకో. నీకు ఇష్టం లేకపోతే ఎస్ఐ గారు నువ్వు పదవికి రాజీనామా చేసి రేవంత్ రెడ్డి ఇంట్లో పోయి డ్యూటీ అయ్యి. నువ్వు కాంగ్రెస్ నాయకుని లేక పనిచేస్తే ఊకోం, పెద్ద ఎత్తున కొడంగల్లంతా వచ్చి ముట్టడి చేస్తాం కోస్గి పోలీస్ స్టేషన్లో.
నారాయణ రెడ్డి చేసే ఇక రగ్గ అయితే చేయలేడు. నారాయణ రెడ్డి ఇతని ఇద్దరు ఇక పనుల మీద పనులు చేసిరు. ఇక పోలేను, ఇక రాను కాక అంటే రాను, పోయింది అయిపోయా, నేను రాను. ఇక మెడల్ దానా దానా నీ మాట నింటదట దానా, నా మాట ఇన్న కాడికి ఇన్నదే అయిపోయింది, నా మాట జారిపోయింది, నా మాట ఇని కూడా ఇప్పుడు ఏం చేసేయలేదు. ఇక పోయింది అమ్మ. ఇప్పుడు అక్కని ఉంటే అమ్మ ఎవరికైనా పెళ్లి చేసి ఆమె ఇష్టపరంగా ఏడన్నా
వానికి చేస్తే అయిపోతుంది ఆడ.
ఆయనకే వేసేయాలి కదా, ఆయనకే వేసేయాలి,
ఒక ఊర్లో పాటు జీవి అని ఉంటుంది కదా, తప్పి మా ఇంటికి
చేపిస్తే అయిపోతుంది కదా, వాళ్ళే
ఆయనే వేసుకోవాలి,
వచ్చినాక మళ్ళా
ఫోన్ చేస్తారు, వాళ్ళే ఇది చేస్తారు.
ఆయనే వేసుకోవాలి కదా, ఆయన వేసుకుంటే అయిపోతుంది కదా.
ఇక మళ్ళీ మా ఇంటికి వచ్చినాక మళ్ళీ నేను ఎవరికైనా వేస్తే మళ్ళీ మనం మందుదాయ ఏమన్నదాయి మళ్ళీ చచ్చిపోతే మళ్ళీ అమ్మ పాపం కట్టుకున్నట్లయితే ఇక పోయింది అయిపోయా సార్, నేను వల్లం సారు, వల్ల కాక వండుకోక కాక, ఈ వండుకోక దావే నీ దేనికి సేవ పడుతున్నావు, వద్దు దా కాక అంటే, లేదు లేదురా నువ్వు వస్తావా లేదురా, నువ్వు వస్తావా లేదురా, రాను కాక నేను ఇప్పుడు అయితే నా గొర్రెకాడ ఎవరు లేరే, నేను గొర్రెలు ఎవరికి చెప్పిపోతుంది అంటే కూడా ఈయనకప్ప. ఇక పొద్దు మీకు జాము 8, 8:30 అయింటుందేమి, ఇక దారా నా మాట వినరా, నా మాట వినరా అన్నాడు. ఇక ఊళ్ళో మనుషులు ఏమన్నాడు, అరే పెద్ద మనుషుల మాట జరన వినాలిరా, వినకపోతే రేపటి నాటికి ఇంకేమన్నా రావచ్చు.
నిన్న జరిగిన సంఘటన, శ్రీలత ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా పరామర్శించడం జరిగింది. దీనికి కారణమంతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రవంచ నాయకుడు కానీ, మండలంలో ఉన్న నాయకులు కానీ, ముఖ్యంగా ప్రధానమైన కారణం వాళ్ళ అండ చూసుకొనే వాళ్ళ డ్రైవరు సూర్య అనే వ్యక్తి ఇట్లాంటి సంఘటనకు పాల్పడ్డాడు. ఆల్రెడీ మ్యారేజ్ అయిన రెండు రోజులకే ఫోన్లు చేసి బెదిరించి హింసించి చేయడం వల్లనే శ్రీలత చనిపోయింది. కాబట్టి దీనికి చట్ట ప్రకారంగా నేను ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను, డీజీపీ గారిని కోరుతా ఉన్నాను. బిఎన్ఎస్ సెక్షన్ 101 ప్రకారం మర్డర్ కేసు పెట్టాలి. దాని ఎంబడున్న నాయకుల పైన, ఆ సూర్య ఎంబడున్న అయితే ఎవరో నాయకులు ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి. మరి ముఖ్యమంత్రి గారు అండ చూసుకొని చేస్తురా, తిరుపతి రెడ్డి గారు అండ చూసుకొని చేస్తురా, వాళ్ళకి తెలిసి చేస్తురా, తెలియక చేస్తుర్రో ముఖ్యమంత్రి గారు చెప్పాలి దీనికి సమాధానం. ఇది ఒకటే కాదు, మద్దూరు మండలంలో కానీ కోస్గి మండలంలో కానీ కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. మొన్నటికి మొన్న మద్దూరులో కూడా కాంగ్రెస్ నాయకుల బెదిరింపులకు ఒక రమేష్ నాయక్ అనే ఒక యువకుడు సూసైడ్ లెటర్ రాసి నెల రోజులు పారిపోతే పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి మళ్ళీ గ్రామంలో వదిలిపెట్టారు. ఒకరు అక్కడ సూసైడ్ కూడా చేసుకున్నారు. అదే సదకాన్పేటలో ఒక ఇల్లు గుంజుకుంటే వాళ్ళ కుటుంబం బాధపడి రోడ్డు మీదకి వచ్చింది. ఆ మీర్జాపూర్లో ఒక ఆమె ఇల్లు గుంజుకుంటే ఆమె మందు తాగి హాస్పిటల్లో పడ్డది. ఇట్లా అనేక సంఘటనలు కోస్గి మద్దూరులో జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి తెలిసి జరుగుతున్నాయా, మరి తిరుపతి రెడ్డి గారికి తెలుస్తున్నాయా? మీ పేరు చెప్పి అండదండలతోని కాంగ్రెస్ నాయకులు దౌర్జన్యం చేస్తురా? మీరు ఎంక్వైరీ చేస్తారా? చేయకపోతే మళ్ళొకసారి ఇట్లాంటి సంఘటన జరిగితే పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేపడతాం, ధర్నాలు చేపడతాం, పోలీస్ స్టేషన్ ముట్టడి కార్యక్రమం కూడా చేస్తాం.
అరే పోయింది, పోయినందుకు ఇచ్చిపెట్టి పోయి నేను అన్ని పెళ్ళికి రెడీ పెట్టినా. ఈ పొద్దు రేపు ఈ పొద్దు కడప అడిగి రేపు పోయేది ఉండదు కట్నం ఇచ్చిన అడిగి ఆయనతో పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఆయన పోలీసు వాళ్ళకి పెట్టి తోలుకొని పోయింది. తోలుకొని పోయినాక ఇక నేను మళ్ళీ ఎట్లా చేస్తాయా, పోయి 3 దినాలు పెట్టుకున్నారు, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తే అయిపోయింది. అప్ప నేను అన్నీ చేసినా ఇదిగే నా ఇల్లు ఖరాబ్ అయిపోయి ఓని కూరకు ఒకసారి మందు తాగి అట్లా బాగా చేసుకుంటూ వస్తే ఇంతకుముందు మందు తాగిండి
ఈ బాబు కోసమేనా?
ఓని కోరకి ఎవరు.
మళ్ళీ లేని లేని కంపలు ఏంటికి పెట్టుకుందామని కంపలు పెట్టుకునకుండా ఎట్లనో అట్లా చేద్దామని అనుకున్నాం. అనుకొని అట్లా చేసే పిండి దగ్గర అన్నాడు. మళ్ళీ ఇట్లా చేసి ఇట్లా చేసినాక ఇక పోకోక అని ఇడిచిపెట్టినాము. పోకోక అని ఇడిచిపెట్టి మేము గొర్రెలు లేపుకొని పోయినాము. ఆడోళ్ళు నారాయణపేటకి వెళ్ళి మేడలు ఫోన్ మీద ఫోన్ చేయబట్టి చేస్తే నేను రాను మేడం, నువ్వు ఎట్లా దొరకపోయినావు అట్లనే చేయండి. ఆ పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు మీరు ఏమన్నా చేయండి కానీ మాకు సంబంధం లేదు, అయిపోయింది, మాకు బాకీ లేక పోయింది, చచ్చిపోయింది అనుకున్నాం, అన్ని చేసినాం అనుకున్నాం, సపోర్ట్ చేయకుండా ఉన్నాం. మేమైతే రామంటాను అన్నాం. అన్నాక ఈ కోసిగి తోలుకొచ్చి ఎస్ఐ వస్తావారావా వస్తావారావా, నేను ఎస్ఐని మాట్లాడుతాను వస్తావారా అంటే నీవేం బేకైతే చెయ్యని నేను రాను సార్ అని చెప్పి, ఏ లేదు నువ్వు ముందు రావాలని, నువ్వు ముందు వచ్చి ఏం చేశారు ఉండదు చెప్పు, ఏ నా ఇల్లు ఆరిపా ఇంకేముండదు, నాకేమన్నా ఇల్లు ఉండదే, పోనీ ఇప్పుడు నీ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి తోలుకొని వస్తా, మళ్ళీ ఎవరికైనా ఎన్నికి కూడా ముఖం ఉంటుందే, మళ్ళీ నీవు ఎప్పిస్తావా చెప్పు, మరి ఎప్పిస్తే ఎప్పి అక్క నీవు. ఇప్పుడు అమ్మ మనస్పూర్వకంగా పోయిందో, అమ్మ కంప్లైంట్ ఇచ్చిందా, ఓడు కంప్లైంట్ ఇచ్చిండ్రా, పెద్ద మనుషులు కంప్లైంట్ ఇచ్చిండ్రా, నా ఇంటికి వచ్చే పోలీసు వాళ్ళు అయితే తోలుకోకపోయినారు కదా, ఇది గవర్నమెంట్లోనే పడ్డది కదా, మరి నేను ఇంకా తోలుకొచ్చి ఏం చేస్తావు, తోలుకొచ్చి మళ్ళీ ఎవరికి అంటిస్తావు, క్షమని ఇల్లు ఉంటుందా నాకు అంటా నేనంటే.
నా సైలెంట్ వద్దు.
అంటే.